నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఈరోజు గుత్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి తహసీల్దార్కు సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని అందజేశారు. అందులో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు పన్నెండవ పిఆర్సి జూలై నెల ఇరవై మూడు నుంచి, అంటే ఇరవై ఇరవై మూడు నుంచి అమలు చేయాలని, మధ్యంతర భృతిని వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. రెండవది, ముప్పై శాతం మధ్యంతర భృతిని అందజేయాలని చెప్పారు. మూడవది, సిపిఎస్ రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. నాలుగో డిమాండు, పదకొండవ పిఆర్సి బకాయిలతో పాటు ప్రావిడెంట్ ఫండు, ఏపీజీఎస్ఐ రుణాలు విడుదల వెంటనే చేయాలని వారు డిమాండ్ చేశారు. ఉదా విషయం ఏమిటంటే, చలో విజయవాడ కార్యక్రమాన్ని ఏపీ జేఏసీ ఉన్న ఫలంగా రద్దు చేయడంతో ఆందోళనకు గురైనటువంటి తాము ఈ మేరకు ఆయా తాలూకా కేంద్రాలలో మరి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కి ఇవ్వాలని చెప్పి నిర్ణయించామని, అందువల్ల ఈరోజు తాము సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సమర్పిస్తున్నట్టు ఏపీటీఎఫ్ గుత్తి తాలూకా శాఖ ఈ మేరకు వినతి పత్రాన్ని సమర్పించింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ చెందిన పెద్దవడుగూరు, గుత్తి, పామిడి చెందినటువంటి ఉపాధ్యాయులు, ఉ- ఉ- ఉద్యోగులు పలువురు.